నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. పాలమూరు న్యాయ యాత్ర ఆరవ రోజులో భాగంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ దేవరకద్ర నియోజకవర్గం కొత్తకోట మండల కేంద్రంలో చల్లా వంశీచంద్ రెడ్డి పాలమూరు న్యాయ యాత్ర ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కొత్తకోట చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. వారితో Devarakadra MLA G Madhusudan Reddy, Wanaparthy MLA Meghareddy, Makthal MLA Vakiti Srihari, Jadcherla MLA Janumpalli Anirudh Reddy తదితరులు పాల్గొన్నారు.
మొగ్గనాడు ఊరుకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చొరవతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిలదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు.
మొన్న నవంబర్ 30 తారీఖు నాడు మన దగ్గర ఏం లేదు. అక్కడ తుపాకులు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి, సైరన్లు ఉన్నాయి, పోలీస్ కేసులు పెట్టారు, మన మీద ఇబ్బంది పెట్టారు, లాఠీలతో కొట్టారు. మొత్తం ఉన్న 90% సర్పంచుల వాళ్ళే, ఎంపీటీసీల వాళ్ళే, ఎమ్మెల్యేల వాళ్ళే, మినిస్టర్ల వాళ్ళే, అంత వాళ్ళే కదా. అయినా కూడా మీరందరూ కష్టపడి మా కోసం మమ్మల్ని ఎట్లా గెలిపించి ఈ సీట్లు కూర్చోబెట్టిండ్రో ఈ కొత్తకోట చౌరస్తా నుంచి మీరందరూ ఒకసారి చేతులు ఎత్తి వంశాన్ని గెలిపిస్తా అన్న వేరే మండలానికి పోతాడు, వేరే కాన్స్టిట్యూన్సీ పోతాడు. ఒక నెల రోజులు కష్టపడితే మేము గల్లీలు ఉంటాం, గల్లీ నుంచి హైదరాబాద్ వరకే పోతాం. మేము ఎమ్మెల్యేలు అన్నని గెలిపిస్తే ఢిల్లీ పోతాడు, మన పనులను చేసి పెడతాడు. కాబట్టి అన్నని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే మనమే ఉండాలి, ఎంపీ మనమే ఉండాలి, రేపు కాబోయే రోజుల్లో సర్పంచులు మీరే గెలవాలి, ఎంపీటీసీలు మీరే గెలవాలి, వార్డు మెంబర్లతో సహా కౌన్సిలర్లతో సహా మండల్ పెట్టి అన్ని మీరే గెలవాలి. కాబట్టి ఎక్కడ వాళ్ళను బీఆర్ఎస్ పార్టీలను రిటర్న్ గిఫ్ట్ ఇద్దామా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. మనం ఎంత ఇబ్బంది పెట్టిందో, మనం ఎంత చేసిండ్రు వాళ్ళకి చేయాలి. మనం ఈ మధ్యలో ఆడ వేరే డిస్టిక్ లో ఒక వీధి కుక్కలకు ప్రవర్తించిన మాజీ ఎమ్మెల్యే దానికి పక్కన కూర్చొని చప్పట్లు కొట్టింది వనపర్తి నిరంజన్ రెడ్డి ఇక్కడికి సమాధానం చెప్పాలి. బిడ్డ, మా సీఎం గారిని అంటావా, నువ్వు కొత్తకోట చౌరస్తా నుంచి వనపర్తికి ఎట్లా పోతావు, వనపర్తిలో రాజీవ్ చౌక్ ఎట్లుంటావు? ప్రశ్నించావా? ప్రశ్నించాలి. ప్రశ్నించాలంటే గుంత తీసి బొంద పెట్టాలి. బొంద పెట్టాలంటే గడ్డపారక్కర్లేదు, సల్పపారక్కర్లేదు, మట్టి చేయక్కర్లేదు. మన పార్లమెంట్ ఎలక్షన్ మనం చేకూర్చిన ఓటు వేస్తే చాలు. ఏంటమ్మా వేస్తే వాళ్ళు ఇంటికి పోతారు, మనం కారు షెడ్డుకు పోతుంది, మనం అన్న పార్లమెంట్ పోతాడు. అంటున్నామా? వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? బీఆర్ఎస్ పార్టీకి వేస్తే బీజేపీకి వేసినట్లు, బీజేపీకి వేస్తే బీఆర్ఎస్ వేసినట్లు. వాళ్ళిద్దరు ఒకటే. వాళ్ళిద్దరిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని బతికించాల్సిన అవసరం ఉంది. మీకు ఎందుకు ఓటేయాలని అడగాలి. ఈ మధ్యలో కొన్ని చెంచగాళ్ళు కొంతమంది సన్యాసి రెడ్డికి కూర్చొని 500కే సిలిండర్ ఇస్తారంటే సగం సిలిండర్ ఇస్తారు. కాదురా సన్యాసి గారికి కొత్త కోట నుంచి ఎవరో చెప్తున్నా 500కే ఫుల్ సిలిండర్ ఇస్తాం. మీరు మైండ్ దొబ్బింది, మీరు ఓడిపోయిన తర్వాత మైండ్ దొబ్బింది వాళ్ళకు గిల్లుకొని చూసుకుంటారు మేము ఓడిపోయినామని. మీరు ఓడిపోయినారు, సీఎం కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయిండు. మీరు ఎర్రగడ్డ హాస్పిటల్ పోవాలి, అన్న పార్లమెంట్ పోతాడు, మేము అసెంబ్లీ ఉంటాం, మేము అన్ని చూసుకుంటాం, మీరు రెస్ట్ తీసుకోండి. ఇక్కడే పిచ్చి పిచ్చి మాట్లాడితే మీరు ఒక్కటి మాట్లాడితే మేము రెండు మాట్లాడతాం. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు రెస్ట్ ఇచ్చి మీరు ఇంట్లో పండుకోండి. కాంగ్రెస్ పార్టీ పాలిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ పూర్తి చేస్తుంది. మనం ఎక్కడ వాళ్ళకి ఛాయిస్ వద్దు, కొంచెం మళ్ళీ ఛాయిస్ ఇచ్చిన ఒక్క ఓటు బీఆర్ఎస్ పార్టీ వేసిన చెత్తబుట్ట వేసినట్లే. బీజేపీకి లేదు, బీఆర్ఎస్ లేదు, ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి కాంగ్రెస్ పార్టీని మీరు దీవించండి. మీకోసం మేము ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలు తీసుకుంటాం. మాకు సపోర్టు అన్న వంశంలో కూడా వస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి మనందరినీ చూసుకోవడానికి పెద్దలు అన్న శ్రీనివాస రెడ్డి గారు కూడా మన అందరూ ఉంటారు, రేవంత్ రెడ్డి గారు కూడా మన అందరూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతో ధైర్యంగా ఉండండి. అందరికి నమస్కారం, ధన్యవాదాలు. Thank you.